Praise the Lord. యేసుక్రీస్తు ప్రభు వారి శ్రేష్టమైన నామములో ప్రియ దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైన వందనములు, శుభములను తెలియపరుస్తున్నాను. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము కీర్తన గ్రంథము తొంభై ఒకటవ కీర్తన తొమ్మిది నుండి పన్నెండు వచనాలు. యెహోవా నీవే నా ఆశ్రయము అని నీవు మహోన్నతుడైన దేవుని నీకు నివాస స్థానముగా చేసుకొని ఉన్నావు. నీకు అపాయమేమీ రాదు, ఏ తెగులును నీ గుడారమును సమీపించదు. నీ మార్గములన్నింటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలను ఆజ్ఞాపించును. నీ పాదములకు రాయి తగలకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకొందురు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవునిని ఆశ్రయముగా చేసుకున్నటువంటి వారికి దేవుడు ఇచ్చేటువంటి మంచి గొప్ప ఆశీర్వాదములు, వాగ్దానములు ఇవి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆయనను ఆశ్రయముగా అనగా ఆయన లోపల నివసించుట, అనగా వాక్యమైన దేవునిలో వాక్య ప్రకారము జీవిస్తూ ఉన్నటువంటి వారికి ప్రభువు ఇచ్చే వాగ్దానములు. ప్రియ దేవుని బిడ్డలారా, ఏ తెగులు మీ గుడారాలు సమీపించవు అని ప్రభువారు వాగ్దానమిస్తూ ఉన్నారు. అలాగే మీరు వెళ్ళేటువంటి ప్రతి పరిస్థితుల్లో కూడా తన దూతలను, ఎందుకు అనంటే ఆయనలో మీరు నివసిస్తున్నారు కనుక, వాక్య ప్రకారము జీవిస్తున్నారు కనుక తన దూతలకు ఆజ్ఞాపించి మీరు వెళ్ళేటువంటి ప్రతి స్థలములో మీకు పాదములకు రాయి కూడా తగలకుండా ఎత్తి పట్టుకునే దూతలను ఆయన కావలించుతారంట. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని యొక్క నివాస స్థలమును ప్రేమించే వారికి, దేవునిలో నివసించే వారికి కలిగేటువంటి ఆశీర్వాదములు ఇవి. దేవుడు నిన్ను ఎప్పుడు కాపాడుతూనే ఉంటారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మీరు వెళ్ళేటువంటి ప్రతి ప్రయాణములో ఆయన కృప చూపుతూ ఉంటారు.
ఎందుకంటే నమ్మకం లేనటువంటి మనుషుల మధ్యలో మనం జీవిస్తూ ఉన్నాం. నమ్మదగిన దేవుడు ఆయన కనుక ఆయన తన దూతలకు ఆజ్ఞాపిస్తే ఈ లోకంలో ఎవ్వరు కూడా, ఏ సైతాను కూడా ఏమీ చెయ్యలేదు. ప్రియ దేవుని బిడ్డారా, కాబట్టి ప్రభువారిస్తున్న వాగ్దానము, నన్ను ఆశ్రయించండి, నాలో మీరు నివసించండి, నేలో మీలో నేను నివసిస్తాను. అప్పుడు నా దూతలు కావలి ఉంటారు. అప్పుడు ఏ తెగులు మీ గుడారము సమీపించదు, నేను మీకు తోడుగా ఉంటాను అని యేసయ్య వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆశ్రయాన్ని కోల్పోయావా? లేదా నీకున్నటువంటి సంపాదన, ఉద్యోగమును ఏదైనా కోల్పోయి ఉంటే బాధపడకు. దేవునిని ఆశ్రయముగా అడుగు. ఆయన్ను ఆశ్రయించేవారు ఎవరు కూడా నిరాశ పాలు కారు. ఆయనను ఆశ్రయిస్తే ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, నీకు ఏ మేలు కూడా కొదువై ఉండదని ప్రభువారు వాగ్దానం ఇస్తూ ఉన్నారు. భయంకరమైన పరిస్థితులు లోకంలో కలుగుచూ ఉన్నను నిన్ను ఆయన కాపాడి సంరక్షించి అనేకులకు ఆశీర్వాదకరముగా, దీవెనకరముగా ఆయన మారుస్తాను అని యేసయ్య వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడి లేఖనమును మీ జీవితంలో నెరవేర్చి ఆయనను ఆశ్రయంగా చేసుకున్నటువంటి మనస్సును మీరు పొందుకున్నట్లుగా ప్రార్థన చేస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మహాపరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానం చూస్తున్నటువంటి బిడ్డలు నాయన, ఇంతవరకు ఒకవేళ లోకంలో ఉన్న గొప్పవారినో, డబ్బున్న వారినో, పలుకుబడున్న వారినో ఆశ్రయించి మోసపోయి, ఆశ్రయించి నలిగిపోయి, ఆశ్రయించి కుమిలిపోయి పడిపోయి ఉన్నారేమో ప్రభువా, అయ్యా సహాయము చేయండి నాయన. మిమ్మలను ఆశ్రయించే మనస్సును ఈ బిడ్డలందరికీ దయచేయుదురుగాక. అయ్యా, ఏ తెగులుతో ఒకవేళ బిడ్డలుంటే ఆ తెగులు నుండి విడుదల కలుగ చేయుదురుగాక. మీరే సహాయము చేయండి ప్రభువా. మీ రక్షణ దూతలను కావలి ఉంచి కాపాడమని ప్రార్థన చేస్తూ ఉన్నానయ్యా. దేవా, వాగ్దానం ఇచ్చిన మా దేవా, నెరవేర్చే మా తండ్రి, మీకు వందనాలు. మీ బిడ్డలు మీరే కాపాడమని, సంరక్షించమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డని సమృద్ధిగా దీవించమని యేసు ప్రభు వారి నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.